భూమి కోరిక మేరకు గగన్ భూమి వాళ్ళ ఇంటికి వచ్చేసి భూమి కాళ్ళు చేతులకి మెహందీ పెడుతూ ఉంటాడు. భూమి పెట్టడం పూర్తయిపోయింది, ఎలా పెట్టాను అని గగన్ కిందనే కూర్చుని భూమి వైపు తదేకంగా చూస్తూ ప్రశ్నిస్తూ ఉంటాడు. బావా చాలా బాగా పెట్టావు బావా, ఇంకొక కోరిక ఉండిపోయింది బావా, చేస్తావా అని భూమి అడగటంతో ఏంటో చెప్పు భూమి అని గగన్ అంటాడు. మెడలో తాళి కడతావా బావా అని భూమి అడగటంతో ఎందుకు కట్టను, ఖచ్చితంగా కడతాను అని గగన్ అంటాడు. బావా పెళ్లిలో కాదు బావా, ఇప్పటికిప్పుడే ఇక్కడే మెళ్ళో తాళి కడతావా అని అడుగుతున్నాను బావా అని భూమి నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. Let's try, కడతాను అని గగన్ అంటాడు. ఎలా బావా అని కానివ్వు అని భూమి చెప్తుంది. అప్పుడు ఆ మెహందీ కోన్ తీసుకుని భూమి మెళ్ళో మంగళసూత్రాన్ని డిజైన్ చేస్తూ ఉంటాడు. అలా గగన్ భూమి దగ్గరకు వచ్చి మెడలో మంగళసూత్రాన్ని డిజైన్ చేస్తూ ఇదిగో కట్టేశాను అన్నట్లుగా చూపిస్తూ ఉంటాడు. అలా గగన్ భూమి దగ్గరకు వచ్చి మెహందీ మంగళసూత్రం డిజైన్ని పెడుతూ ఉంటే భూమి చాలా చాలా సంతోషపడుతూ మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. భూమి ఎలా ఉంది, రారా నీకు చూపిస్తాను అని భూమిని దగ్గరుండి తీసుకువెళ్ళి అద్దంలో చూపిస్తూ ఉంటాడు. ఇదిగో భూమి, నువ్వు తాళి కట్టమని అడిగావు కదా, కట్టేశాను, ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటే బావా నువ్వు సూపర్ బావా అని భూమి నవ్వుతూ గగన్ మెడలో వేసిన ఆ తాళి మెహందీ డిజైన్ చూసుకుంటూ భూమి మరింత సంతోషపడుతూ ఉంటుంది. గగన్ భూమి ఒకరిని ఒకరు చూసుకుని చాలా చాలా సంతోషపడుతూ ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మరి అపూర్వ ఇంజెక్షన్ చేసిన ఆ కోనినే గగన్ పెట్టాడా లేకుంటే వేరొక కోనిని పెట్టాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.